హాయ్ అండి, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెసిపీ చూద్దాం.
హాయ్ అండి, గోంగూర పచ్చడి చేసుకుందామా?
ఇప్పుడు మంచిగా వాష్ చేసుకోవాలి.
ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి.
గోంగూరని కడుక్కొని కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని కొంచెం రెడ్గా వేయించుకోవాలి. ఆ నువ్వులు వేగాక తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొన్ని ఎండుమిరపకాయలు వేయాలి. అలానే దాంట్లో ఎల్లిపాయలు కూడా వేయాలి. ఎంతో కమ్మనైన పచ్చడి గురించి అలానే ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో మెంతులు వేయాలి. ఆ మెంతులు వేగాక దాంట్లో ఈ గోంగూరని కడుక్కున్నది కొంచెం ఆరాక దాంట్లో వేసుకోవాలి. గోంగూరని కొంచెం మగ్గాక కొంచెం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు అవన్నీ నువ్వులు అవన్నీ వేగాక పచ్చడి కూడా అలానే వేసుకోవాలి. ఎంతో కమ్మనైన పచ్చడి.